Hello friends, so welcome to Ramana Digital Media. Friends, మనలో చాలామందికి SIP గురించి తెలుసు, ఎస్డబ్ల్యూ ఎస్డబ్ల్యూపి గురించి కూడా చాలామందికి అవగాహన ఉంటుంది. కానీ చాలా తక్కువ మందికి ఈ సీక్రెట్ ప్లాన్ తెలీదు, అదే STP. ఈ వీడియోలో STP అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, దీనివలన ప్రయోజనాలు, అదేవిధంగా ఒక రియల్ టైం ఉదాహరణ చూసి మనము దీని గురించి తెలుసుకుంటాం అనమాట. ఈ వీడియో చివరి వరకు మీరు ఎస్టీపీని ఎప్పుడు ఉపయోగించాలో పూర్తిగా అర్థం చేసుకుంటారు. సో let's get started అనమాట. ఓకే, ఫస్ట్ STP అంటే ఏమిటి? STP అంటే సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఆటో ట్రాన్స్ఫర్ సిస్టమ్ అనమాట. Auto transfer system. మీరు ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్, యూజువల్లీ ఒక డెట్ మ్యూచువల్ ఫండ్ అనుకోండి, లో పెట్టిన డబ్బు నుండి, ఏ మ్యూచువల్ ఫండ్స్లో డెట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన డబ్బు నుండి ప్రతి నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ని మరొక scheme, equity mutual funds example అనుకుంటే వాటికి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ చేయడమే STP. సింపుల్గా చెప్పాలంటే డెట్ మ్యూచువల్ ఫండ్లో ఉన్న డబ్బుని ప్రతి నెల మనం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్కి ట్రాన్స్ఫర్ చేయడమే మనకి STP అంటారనమాట. మరి ఇది ఒక ఎస్ SIP లాంటిదే, కానీ ఎస్ఐపిలో మనం ఏం చేస్తాం, బ్యాంకు నుండి డబ్బు పెడతామన్నమాట. కానీ ఎస్టీపీలో మీరు ఒక ఫండ్ నుండి మరో ఫండ్కు డబ్బు మారుస్తారనమాట. ఓకే, ఇలా చేయడం వల్ల మీరు మార్కెట్ మార్కెట్కి ఒక్కసారిగా పెద్ద మొత్తంలో వెళ్లకుండా గ్రాడ్యువల్లీ ఇన్వెస్ట్ అవుతారనమాట. ఇది మార్కెట్ టైమింగ్లో రిస్క్ను తగ్గిస్తుంది అనమాట, రిస్క్ను తగ్గిస్తుంది. మళ్ళీ ఈ STP ఎలా పని చేస్తుంది ఒకసారి చూద్దాం అనమాట. సో స్టెప్ వన్, మీరు ఒక సోర్స్ ఫండ్, ఉదాహరణకు లిక్విడ్ లేదా డెట్ మ్యూచువల్ ఫండ్స్లో లంసమ్ డబ్బు పెట్టండి. సో ఒక్క నేను ఒక వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేశాను అనుకుందాం అనమాట, ఓకే, ఒక డెట్ మ్యూచువల్ ఫండ్స్లో. స్టెప్ టూ వచ్చేపటికి ఒక టార్గెట్ ఫండ్, ఉదాహరణ ఈక్విటీ లేదా ఏదైనా బ్యాలెన్స్డ్ ఫండ్ని తీసుకోండి అనమాట. స్టెప్ త్రీ, మీరు చెప్పిన స్కీమ్ ప్రకారం ఉదాహరణకు ప్రతి నెల పదివేలు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. ఎక్కడ నుండి? డెట్ మ్యూచువల్ ఫండ్స్ నుండి ఈ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్కు ప్రతి నెల టెన్ థౌజండ్ ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. సో జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఉదాహరణకు మీరు ఐదు లక్షలు లిక్విడ్ ఫండ్లో పెట్టి ప్రతి నెల ఇరవై ఐదు వేలు ఎస్టీపీగా ఈక్విటీ ఫండ్కు మారిస్తే, ఎక్కడ ఐదు లక్షలు నేను డెట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టేసిన ఐదు లక్షలు, ప్రతి నెల ఇరవై ఐదు వేలు ఎస్టీపీగా ఈక్విటీ ఫండ్కు మారిస్తే ఇరవై నెలల్లో మొత్తం డబ్బు ఈక్విటీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరేం చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా అన్నీ చేస్తుంది అనమాట. ఎవరు చేస్తారు? ఏఎంసీ చేస్తుంది అనమాట. ఓకే, సో ఇది స్టెప్ త్రీ చూస్తే మనము ఎవరు STP చేయాలి ఫ్రెండ్స్, STP ఎవరికి సరిపోతుందో మీరు చూద్దాం అనమాట. మీరు ఒక Lump Sum అమౌంట్ ఏదైనా మీకు ఒక బోనస్ రాని, ఏదైనా ప్రాపర్టీ సేల్ కానీ పొందినప్పుడు ఈక్విటీ మార్కెట్లో పెట్టడానికి భయపడుతున్నప్పుడు, లేదా పోర్ట్ఫోలియోను రీబ్యాలెన్స్డ్ చేయాలనిపించినప్పుడు, మన మ్యూచువల్ ఫండ్ యొక్క పోర్ట్ఫోలియోను రీబ్యాలెన్స్డ్ చేయాలనిపించినప్పుడు STP ఒక పర్ఫెక్ట్ ఆప్షన్ అనమాట. సో ఇది చాలాసార్లు ఒకే ఏఎంసీ ఫండ్ హౌస్లో మాత్రమే పనిచేస్తుంది. ఓకే, ఉదాహరణకు హెచ్డిఎఫ్సి నుండి హెచ్డిఎఫ్సికి, ఎస్బీఐ నుండి ఎస్బీఐకి మొదలైనవి అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎందుకు STP చేయాలి? STP ఎందుకు చేయాలంటే ముఖ్యంగా మార్కెట్ టైమింగ్ రిస్క్ తగ్గించడానికి అనమాట. ఒక్కసారిగా ఈక్విటీలో పెద్ద మొత్తాన్ని పెడితే మార్కెట్ పడిపోయినప్పుడు పెద్ద నష్టాలే రావచ్చు అనమాట. కానీ ఎస్టీపీలో మీరు ప్రతి నెల చిన్న మొత్తంలో వెళ్తారు. మార్కెట్ పడితే ఎక్కువ యూనిట్స్, మార్కెట్ పెరిగితే ఎక్కువ యూనిట్స్ వస్తాయి. ఇది రూపీ కాస్ట్ యావరేజింగ్ అంటూ అంటారనమాట. మన ఛానల్లో కూడా మనం రూపీ కాస్టింగ్ యావరేజింగ్కి పర్ఫెక్ట్ వీడియో చేసాం, ఒకసారి చూడండి అనమాట. అంటే మార్కెట్ టైం చేయకుండా డిసిప్లైన్గా ఇన్వెస్ట్ చేయడానికి ఒక STP ఒక సేఫ్ పాత్ అనమాట. ఓకే, నెక్స్ట్ STP ప్రయోజనాలు చూద్దాం అనమాట. మార్కెట్ టైం రిస్క్ తగ్గుతుంది అనమాట. ఎలా తగ్గుతుందంటే మనం సిస్టమేటిక్గా ఒక మ్యూచువల్ ఫండ్స్ నుండి ఒక మ్యూచువల్ ఫండ్స్కి వెళ్తాం కాబట్టి. సో ఐడియల్ మనీ కూడా రిటర్న్ ఇస్తుందన్నమాట. లిక్విడ్ ఫండ్స్లో ఉండేంత వరకు మనకి మనీ వస్తూనే ఉంటుందన్నమాట. ఆటోమేటిక్ అండ్ డిసిప్లైన్ ఇన్వెస్టింగ్ అనమాట. ఎందుకంటే ఇది ఆటోమేటిక్గా ప్లస్ డిసిప్లైన్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతుందన్నమాట. పోర్ట్ఫోలియో రీబ్యాలెన్సింగ్కి బాగుంటుందన్నమాట. Better deployment of lump sum amount అనమాట. అంటే మనము లంసమ్ అమౌంట్ని బెటర్ వేస్గా చేసుకోవడం కూడా ఒక బెస్ట్ అనమాట. ఇవి చూశాక STP ఎందుకు సో అండర్ రేటెడ్ టూల్ అనేది మీకు అర్థమై ఉంటుంది అనమాట. ఓకే, మళ్ళీ ఎస్టీపీలో నష్టాలు ఉండవంటే డెఫినెట్గా ఉంటుందండి. ప్రతి ట్రాన్స్ఫర్ కూడా ఒక రిడెంప్షన్ లాగా ఉంటుంది. దాంతో ట్యాక్స్ ఇంప్లికేషన్స్ వస్తాయన్నమాట. ఓకే, కొన్ని ఏఎంసీల్లో ఎగ్జిట్ లోడ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది సేమ్ ఫండ్ హౌస్లో మాత్రమే పనిచేస్తుంది అది కూడా. సో హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సిలోనే, ఎస్బీఐ ఫండ్ ఎస్బీఐలోనే ఇలానే పనిచేస్తుంది అనమాట. మార్కెట్ ఒక దిశలో మాత్రమే పెరిగితే లంసమ్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకంటే రిటర్న్ తక్కువ రావచ్చు అనమాట. ఒక్కసారిగా సడన్గా మార్కెట్ పెరిగిందనుకో ఈ లంసంలో ఉండే వాళ్ళకి ఎక్కువ వస్తుంది, ఎందుకంటే సిస్టమేటిక్ వాళ్ళకంటే అనమాట. ఇది మార్కెట్ రిస్క్ తగ్గిస్తుంది కానీ పూర్తిగా తీసివేయదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి అనమాట. రియల్ టైం ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. సో రమేష్ అనే వ్యక్తికి ఒక ఆరు లక్షల బోనస్ వచ్చింది అనుకుందాం. అతను వెంటనే ఈక్విటీలో పెట్టలేదు, మొదట లిక్విడ్ ఫండ్లో పెట్టాడు. తరువాత ప్రతి నెల ముప్పై వేలు ఎస్టీపీగా ఈక్విటీ ఫండ్కి ట్రాన్స్ఫర్ అవుతూ అవుతుంది ఇలా సెటప్ చేశాడనమాట. మార్కెట్ ఎప్పుడు పెరిగినా పడినా రమేష్కి యావరేజ్ కాస్ట్ బెనిఫిట్ వచ్చిందనమాట. అతను ఇన్వెస్ట్ స్టేబుల్గా మరియు కన్సిస్టెంట్గా పెరిగింది అనమాట. సో కన్క్లూజన్కి మనం వస్తే గిన, సో ఇప్పుడు మనం బాగా క్లియర్గా తెలుసుకున్నాం అనమాట. ఎస్ఐపి వచ్చేసి రెగ్యులర్ ఇన్వెస్ట్ కోసము, ఎస్డబ్ల్యూపి వచ్చేసి రెగ్యులర్ విత్డ్రాల కోసం, STP వచ్చేసి లంసమ్ స్మార్ట్ డిప్లాయ్మెంట్ కోసం అనమాట. అంటే STP అనేది ఎస్ఐపి తర్వాత వచ్చే నెక్స్ట్ లెవెల్ ప్లాన్ అనమాట. సో ఈ వీడియో మీకు డెఫినెట్గా ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం don't miss it. Thank you, thank you all.